సిపిఐ పార్టీకి వందేళ్ల ప్రస్థానం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పుట్టి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గంలోని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, భద్రాచలం డివిజన్ కార్యదర్శి కల్లూరి వెంకటేశ్వరరావు అరుణ పతాకాన్ని ఎగరేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితం ఈ ఎర్ర జెండా అని, రక్త బిందువుల రంగుల్లో మెరిసే విప్లవ సంకల్పమే ఈ ఎర్ర జెండా అని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు.
చెత్తలు పెట్టిపోయినా అంతే, నేను చేయక్కర్లే, అదే వెళ్ళిపోతుంది.
ఓకే.
బాబు తినొచ్చండి.
ఏం కాదు, ఇది తినొచ్చు, ఇది తినొచ్చు. భలేనా? భలేనా?
వీడియో.
ఓకే.
అంటే ఇంకో 100 సంవత్సరాలు ఉండాలనే కదా నీ ఉద్దేశం.
అంతేగా మరి.
కాదు.
అది
ఇది మా రమేష్ గారు గుర్తొస్తాడు, మా అబ్బాయి గుర్తొస్తాడు. వీళ్ళందరూ దొంగలు కదా, వీళ్ళందరూ దొంగల బ్యాచ్ వీళ్ళందరూ.
అదంతా ఒకటే బ్యాచ్.
ఇదిగో ఈ కల్లూరి.
ఏడుకొండలు ఏడుకొండలు చూసినా మన అదే గుర్తొచ్చింది నాకు. చదువు మీద అదే అంటాను, ఏడుకొండలు నా కొడుకే కదా, అబ్బాయి కదా ఏడుకొండలు.
ఇటీవల మనకు జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 19వ వార్డు మన పట్టణానికి, మన పార్టీకి గుండెకాయ లాంటిది. అక్కడి నుంచి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిచిన శ్రీ మహేష్ గారు పరిచయం కావాల్సిందిగా కల్లూరి వెంకటేశ్వరరావు గారు కేక్ ముక్క పెట్టి 10,000 రూపాయలు
తమ్ముడు
కానీ మహేష్ బాబు మాత్రం మంచి టైంలో వచ్చాడు.
ఏ
మామూలు టైంలో రాలే. 100 సంవత్సరాలు
ఎందుకు వచ్చినా లేటెస్ట్గా వచ్చాడు. Very good. చిన్న చిన్న ముక్కలు దా బొమ్మ, దా తల.
ప్లేట్లు ఉన్నాయిగా, ప్లేట్లు
ప్లేట్లలో ఉన్నాయి కదా.
ప్లేట్ ఉన్నాయి, పిక్చర్ కూడా తెచ్చారు.
ప్లేట్లు తెచ్చారు, ప్లేట్లు తీయండి.
పెట్టేది అందరూ చిన్న
అడిగాక
ఇదిగో ప్లేట్లు ఉన్నాయి నాన్న.
ప్లేట్ అమ్మ పద్మ ఉన్నాయరా? పద్మ కూడా ఉమా
నేనే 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 చెర్ల పోవాలిగా.
అంటే కల్లూరి అక్కడ పోవాలి, చేపల పోవాలి. అందువల్ల కొంచెం.
ప్లేట్లో పెట్టి.
సిపిఐ జిందాబాద్. సిపిఐ సిపిఐ సిపిఐ. రజబేల్ గారి నాయకత్వం, రజబేల్ గారి నాయకత్వం, రజబేల్ గారి నాయకత్వం. సిపిఐ సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.